కనిగిరి కేటీఆర్ టెక్నో స్కూల్ ప్రాంగణంలో వెంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో శనివారం శ్రీ నారసింహస్వామి వారికి పల్లకి సేవా కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు. దేవస్థానం అర్చకులు చోడ వీరభద్రస్వామి పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం కమిటీ కార్యదర్శి కొప్పారపు సత్యాలు, కోశాధికారి Uppala Narasimharao, joint secretary Uppala Subbarao, committee సభ్యులు సింగరాజు, మాలకొండేశ్వరరావు, కంబలదిన్నె శ్రీనివాసులు, బచ్చలి భాస్కర్, తాళ్ళూరు చెంగలయ్య, జగదబి కొండంరాజు తదితరులు పాల్గొన్నారు.